వృశ్చిక రాశి వారు మీ జీవితంలో ఈ మూడు పేర్లతో ఉన్న స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తోంది. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, లేకపోతే మీరు చాలా విషయాలు మిస్ అవుతారు. అంటే వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఎటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి స్త్రీల వల్ల మీకు పొంచి ఉన్న ప్రమాదాలేంటి, ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే వృశ్చిక రాశి వారి యొక్క జీవితానికి సంబంధించి ఇంకా కొన్ని విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక ఈ వృశ్చిక రాశి వారికి సంయమనంతో ఓపిక, సహనం అనేవి చాలా అధికంగా ఉంటాయి. ఏ విషయంలో కూడా తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి నిర్ణయాలు అయితే తీసుకుంటారు. ఈ విధంగా జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశాలు ఉంటాయి. అంటే ఆలోచించి నిర్ణయం తీసుకోవడం కోసం సమయాన్ని కూడా అధికంగా వెచ్చిస్తూ ఉంటారు. ఈ విధంగా సమయాన్ని వెచ్చించడం వల్ల కొన్నిసార్లు చెడు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే సమయం వృధా అవడం వల్ల కొన్నిసార్లు అవకాశాలు చేజారిపోవడం, అలాగే మరికొన్నిసార్లు ఈ విధమైనటువంటి నెమ్మదితనం వల్ల అవకాశాలు కలిసి రావడం, ఈ విధంగా కొన్ని సందర్భాలు వీరి జాతకంలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో వారు ఆర్థికపరమైన అంశాల గురించి చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వారి జాతకం ప్రకారం చూసినట్లయితే ఆదాయ మార్గాలు ఖచ్చితంగా వస్తాయి. అయినప్పటికీ కూడా కొంత సమయం, ఓపిక అనేది మీకు చాలా ఇష్టం. అంటే మీరు అనుకోగానే అవకాశాలు ముందుకు రావండి, వాటి కోసం చాలా శ్రమ పడాల్సిన అవసరం కూడా కనిపిస్తోంది. అంటే కొంతమంది వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం, ఒకే ఆదాయ మార్గం ద్వారా డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. అంటే కుటుంబంలో ఒక వ్యక్తి వల్లనే డబ్బు సంపాదన అనేది ఉంటుంది, ఇతర వ్యక్తుల వల్ల కూడా డబ్బు సంపాదన అనేది ఉండదు. కుటుంబానికి ఒకే వ్యక్తి పూర్తి ఆధారంగా ఉంటాడు. కానీ కొంతమంది జీవితాలను కనుక మనం చూసినట్లయితే ఒక వ్యక్తి 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బు అయితే సంపాదిస్తూ ఉంటాడు. ఒకవైపు ఉద్యోగం చేస్తూనే మరోవైపు సైడ్ బిజినెస్ చేయడం, పార్ట్ టైం జాబ్ చేయడం, ఈ విధంగా ఎన్నో రకాల పనులు చేస్తూ కూడా 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. అయితే వృశ్చిక రాశి వారి జాతకంలో కూడా ఇది ఉంది. కానీ అవకాశాలు పొందడం కోసం మీరు అధికంగా శ్రమ పడాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. అయితే కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు మెండుగా ఉన్నప్పటికీ కుటుంబ సభ్యులతో తరచూ విభేదాలు వస్తుంటాయి. ఇది మిమ్మల్ని మానసికంగా కృంగదీసే పరిస్థితులు కూడా ఉంటుంది. వృశ్చిక రాశివారు స్త్రీ అయినట్లయితే భర్త తరపు బంధువుల నుండి మీరు అనేక రకాలుగా మానసిక క్షోభను ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే వృశ్చిక రాశివారు పురుషులైతే కనుక భార్య నుండి సహాయ సహకారాలు లభించినప్పటికీ కూడా కొన్ని అంశాల్లో తన మూలంగా వ్యతిరేకత కూడా ఎదురవుతుంది. అంటే మీరు చేసేది కరెక్ట్గా అనిపించినా కానీ తనకు రాంగ్ అనిపించి మీతో వాదన చేయడం, ఈ విధంగా సమస్య తీవ్రత పెరిగి అది గొడవకు దారి తీయడం, ఇటువంటి అంశాలన్నీ కూడా తరచూ మీ యొక్క జీవితంలో జరుగుతూ ఉంటాయి. ఆర్థికపరమైన విషయాలు కూడా మీ యొక్క జీవిత భాగస్వామితో చాలా రకాల మనస్పర్ధలు వస్తుంటాయి. కుటుంబ కలహాలకు ప్రధాన కారణం కూడా మీ యొక్క ఆర్థిక విషయాలనే చెప్పుకోవాలి. డబ్బు ఖర్చు చేసే విషయంలో కావచ్చు, సంపాదించే విషయంలో కావచ్చు, మీకు జీవిత భాగస్వామితో తరచూ గొడవలు జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే వృశ్చిక రాశి వారి జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక మీకు బంధువుల ద్వారా కావచ్చు, లేకపోతే మీకు స్నేహితుల ద్వారా కావచ్చు, ఒకానొక సందర్భంలో ఎటువంటి సపోర్ట్ అనేది లభిస్తుంది అంటే మీరు చాలా కూరుకుపోయిన స్థితిలో ఉన్నప్పటికీ వారి యొక్క చేయూత మిమ్మల్ని పైకి తీసుకొచ్చే విధంగా ఉంటుంది. ఆర్థికపరమైన అంశాలు కావచ్చు, ఇతరత్ర కొన్ని కారణాల వల్ల మీరు మానసికంగా లోనైన సందర్భాలు కావచ్చు. ఆ సమయంలో స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేకపోతే మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతు పూర్తిగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలి అంటే మీరు పైకి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే అది ఆర్థికపరమైన అంశాలు కానీ, ఇతరత్ర వ్యవహారాలు కానీ, లేకపోతే పరువు ప్రతిష్టలకు భంగం కలిగిన సందర్భాలు కానీ, ఇటువంటి పరిస్థితుల నుండి మీరు పైకి లేవడానికి ఒక సపోర్ట్ అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అయితే వృశ్చిక రాశి యొక్క జాతకంలో మాత్రం మీరు ఈ మూడు పేర్లతో ఉన్న వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తోంది. ఆ వ్యక్తుల వల్ల మీకు ఆర్థిక నష్టం కలగవచ్చు, మానసిక క్షోభకు గురయ్యే అవకాశాలు కూడా ఉండవచ్చు. కాబట్టి వృశ్చిక రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు జీవితంలో అంటే వృశ్చిక రాశి వారు పురుషులైనప్పటికీ లేకపోతే స్త్రీలైనప్పటికీ కూడా మీరు ఈ ముగ్గురు పేర్లతో ఉన్న స్త్రీలతో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలు మీకు మీరుగా కుదుర్చుకున్న వారు అవుతారు. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో, లేకపోతే స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, ఈ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు కనుక ఉన్నట్లయితే వారితో మీరు ప్రతి అంశంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలు మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. మీకు పర్సనల్ విషయాలు కావచ్చు, కుటుంబ వ్యవహారాలు కావచ్చు, వారితో చర్చించే ముందు జాగ్రత్తగా ఉండాలి. అయితే అవకాశం ఇచ్చారంటే మాత్రం మీరు లేనిపోని సమస్యల్లో చిక్కుకుంటారు.
అంటే ఎప్పుడైతే మన పర్సనల్ విషయాలు ఒకరితో షేర్ చేసుకుంటామో వారికి అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. ఏ వ్యక్తితో షేర్ చేసుకోవాలి అనే దాని గురించి మీకు పూర్తి అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారితో ఈ రాశివారు అత్యంత జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. అలాగే వై అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ మీ యొక్క జీవితంలోకి కొత్తగా వచ్చినట్లయితే కనుక, మీ బంధువుల్లో ఉన్నట్లయితే, లేకపోతే పనిచేసే చోట ఉన్నట్లయితే వారితో అప్రమత్తంగా ఉండడం చాలా ఉత్తమం. మీ పర్సనల్ విషయాలు ఎవరితో చెప్పుకోలేని ఎటువంటి రహస్యాలు వారితో అస్సలు చర్చించకండి. లేనిపోని ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారవుతారు. అలాగే ఆర్థికపరమైన అంశాల విషయంలో డబ్బు అప్పుగా ఇవ్వడం కావచ్చు, లేకపోతే షూరిటీ సంతకాలు చేయడం కావచ్చు. ఇటువంటి వ్యవహారాల్లో కూడా మీరు జాగ్రత్తలు పాటించడం చాలా అవసరం. కాబట్టి వై అనే పేరు మొదలయ్యే స్త్రీతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక మరొక స్త్రీ ఎవరు అంటే కనుక ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు స్త్రీలైనప్పటికీ పురుషులైనప్పటికీ కూడా మీ జీవితంలో ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ ఎవరైతే ఉన్నారో వారితో అప్రమత్తంగా ఉండడం చాలా ముఖ్యం. ఒకవేళ ఈ రాశివారు పురుషులైతే కనుక ఈ మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు మిమ్మల్ని లోబర్చుకోవడానికి కూడా ప్రయత్నం చేయవచ్చు. అంటే బయట వ్యక్తులు మీ యొక్క జీవితంలోకి ఎంటర్ అవుతారు. మీరు పనిచేసే చోట కావచ్చు, మీరు వ్యాపారస్తులైతే కనుక వినియోగదారులుగా కూడా మీ జీవితంలోకి ఖచ్చితంగా రావచ్చు. ఇటువంటి అంశాల్లో తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ముఖ్యంగా మీరు ఈ వ్యక్తులకి అట్రాక్ట్ అయ్యారు అంటే మాత్రం మీ జీవితం సర్వనాశనం అనే చెప్పుకోవాలి. అంటే ముఖ్యంగా అక్రమ వ్యవహారాలు చెప్పుకోవాలి అంటే ఈ విధంగా మూడు అక్షరాలతో పేరు మొదలయ్యే స్త్రీలు వివాహితులై ఉండి కూడా మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ప్రయత్నం చేసే అవకాశాలు కూడా వీరి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అంటే మీరు పెళ్ళైన వ్యక్తినైనా సరే అటువంటి స్త్రీలు మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ప్రయత్నించవచ్చు. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. అంటే కుటుంబ సభ్యుల్లో ఇటువంటి అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు మాత్రమే మీరు అనుమానించకండి. అంటే ఏ వ్యక్తి మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తి, చెడును కోరుకునే వ్యక్తి అనే విషయం మనకి ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో అర్థమవుతుంది. అటువంటి వారిపై మాత్రమే, అంటే ఒక చెడును కోరుకునే వ్యక్తులుగా మీకు కనిపిస్తే కనుక వారితో అప్రమత్తంగా ఉండడం చాలా అంటే చాలా ముఖ్యం. లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. మీ కుటుంబ సభ్యులు మినహా మీ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేకపోతే పనిచేసే చోట ముఖ్యంగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కూడా ఇటువంటి అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలతో మాత్రం జాగ్రత్తగా ఉండండి.
అంటే ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలతో గొడవలు పెట్టుకోవడం, లేకపోతే వారిని దూషించడం, దుర్భాషలాడడం అని చెప్పడం కాదండి. ఏ వ్యవహారమైనా సరే ఆచితూచి నిర్ణయం తీసుకోండి, లేకపోతే సమస్యలు కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అలాగే వృశ్చిక రాశి వారి యొక్క ఇంట్లో ఈ దేవుడుంది. తను మీ నుండి ఒక విషయం అడుగుతున్నాడు. 2025లో మీకు జరిగేది ఇదే. మీ పనులన్నీ వదిలేసి ముందుగా ఈ వీడియో చూసేయండి. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా 2025లో వారి జీవితంలో ఏం జరగబోతోంది, ఏ దేవుడి నీడ వారి యొక్క ఇంట్లో ఉంది, ఆ దేవుడు మీ నుండి ఏమి అడుగుతున్నాడు, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు వివరంగా తెలుసుకుందాం. ఈ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక మీకు దైవభక్తి అధికంగా ఉంటుందని, మంత్రోపాసనపై కూడా అధిక శక్తిని కలిగి ఉంటారు. అలాగే అంతరాత్మ సాక్షికి విరుద్ధంగా ఏ పని కూడా చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం, సహధర్మం ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఆత్మ గౌరవం, స్వయం ప్రతిపత్తి కలిగి ఉంటారు. ఇటువంటి మంచి లక్షణాల కారణంగా ఆ దేవుడి నీడ వీరింట్లో ఉంది. వీరి జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను పొందుకోవడానికి ఈ సమయం మీకు ఒక అవకాశం ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ దేవుడి యొక్క నీడ మీ ఇంట్లో ఉంది. ఆ దేవుడు మిమ్మల్ని ఒకటి అడుగుతూ ఉన్నాడు. ఆ దేవుడిని కనుక మీరు సంతృప్తి పరిచినట్లయితే మీరు జీవితంలో దేనికి లోటు అనేది ఉండదనే చెప్పుకోవాలి. ఆ దేవుడు మరెవరో కాదండి, ఆ మహాదేవుడు అంటే ఆ పరమశివుడు, ముల్లోకాలను ఏలేటటువంటి పరమశివుడు యొక్క నీడ మీ యొక్క గృహంపై కనిపిస్తుంది. ఆ పరమశివుడు మీ లక్షణాల కారణంగా, మీరు చేసినటువంటి అనేక రకాలైనటువంటి మంచి పనుల కారణంగా మిమ్మల్ని అనుగ్రహించడానికి మీ ఇంటి దగ్గరికి వచ్చాడు. ఆ దేవుడి నీడ మీ ఇంట్లో వచ్చి పడింది. కాబట్టి దానివల్ల మీరు అనేక రకాల శుభ ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. మీరు ఆ పరమశివుడిని సంతృప్తిపరిచినట్లయితే పరమశివుని అనుగ్రహంతో మీరు జీవితంలో ఎన్నో సక్సెస్లు చూడగలుగుతారు. అందరి ముందు కూడా సక్సెస్గా మీ యొక్క జీవితంలో మీరు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారి జాతకం ప్రకారం వీరి జీవితంలో సక్సెస్ అందుకోవడానికి ఆ పరమశివుని అనుగ్రహం కూడా ఖచ్చితంగా అవసరమనే చెప్పుకోవాలి. ఆ మహాదేవుడు లింగుడు అనే విషయం మనలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అలాగే ఆయన అభిషేక ప్రియుడు కూడా. చెంబుడు నీళ్లతో ఆ పరమశివుడిని అభిషేకించిన చాలు, ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరికలను కూడా తీర్చగలుగుతారు.
పరమశివుడికి మీ నుండి కావాల్సింది ఏమిటి అంటే అభిషేకం. అభిషేకం కనుక మీరు చేశారంటే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. దానికోసం మీరు ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, సమయం వెచ్చించాల్సిన పని కూడా లేదు. కాబట్టి ఆ పరమశివుడి యొక్క ప్రతిరూపమైనటువంటి శివలింగానికి అభిషేకం చేశారంటే మీ జీవితంలో మీరు ఏదైతే అడుగుతున్నారో వాటన్నిటినీ కూడా మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. కాబట్టి ఆ పరమశివుడు మీ నుండి ఈ ఒక్క విషయాన్ని అడుగుతున్నాడు. దాన్ని అర్థం చేసుకొని ఆ శివయ్యకు పాలాభిషేకం చేసినట్లయితే కనుక ఖచ్చితంగా శుభ ఫలితాలను పొందుకోగలుగుతారు. దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే సోమవారం రోజు మీ ఇంట్లో పటిక లింగం ఉంటే కనుక ఆ లింగాన్ని తీసుకొని ఇత్తడి పళ్ళెంలో కానీ స్టీల్ పళ్ళెంలో కానీ పెట్టి ఒక గ్లాస్తో కావచ్చు, చెంబుతో కావచ్చు పాలని తీసుకుని శివలింగానికి అభిషేకం చేస్తూ శివస్తోత్రం పారాయణం చేయండి. ఒకవేళ మీకు వీలైతే శివాలయానికి వెళ్ళి కూడా మీరు పాలాభిషేకం చేయవచ్చు. ఇలా చేయడం వల్ల ఆ పరమశివుడు సంతృప్తి చెందుతాడు. ఎందుకంటే ఆ పరమశివుడిని చెంబుడు నీళ్ళతో అభిషేకించినా సరే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీరు పొందుకుంటారు. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి పరమశివునికి ఈ విధంగా పాలాభిషేకం చేయండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో 2025లో అద్భుత ఫలితాలను మీరు చూస్తారు. కాబట్టి ఈ విధంగా పరమశివునికి పాలాభిషేకం చేయించండి. శుభతిథి ఉన్నటువంటి సోమవారం రోజు ఈ విధంగా చేయండి. 2025లో మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. ఎందుకంటే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీపై వెల్లివిరుస్తోంది. అయితే ఇంతకుముందు ఆ పరమశివుడి యొక్క నీడ మాత్రమే మీ ఇంట్లో ఉంది. కానీ ఇప్పుడు పైన చెప్పిన విధంగా శివయ్యకు అభిషేకం చేస్తే కనుక ఆ శివయ్య అనుగ్రహం మీకు ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మీ జీవితంలో ఎన్నో ఎన్నో సక్సెస్లను అయితే మీరు చూడగలుగుతారు. ఈ మధ్యకాలంలో ఒక ఫలితం కోసం మీరు చాలా నిరీక్షిస్తున్నారు. ఆ యొక్క ఫలితం ఎప్పుడు వస్తుందా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఈ సమయంలో ఈ ఫలితం మీకు అనుకూలంగా వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఆర్థికంగా కూడా మీరు గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో మీ జీవితంలో అనేక రకాల అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఇంతకు ముందుగానే అవకాశాలు ఈ సమయంలో అతి సులభంగా మీ దగ్గరకు వస్తాయి. అంతకు ముందు అవకాశాల కోసం పరుగులు పెట్టిన వారు కూడా ఈ సమయంలో అవకాశాలను పొందుకుంటారు. అలాగే అతి సులువుగా వాటిని దక్కించుకోగలుగుతారు. ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాల విషయంలో మునిపెన్నడూ లేనటువంటి పురోగతిని కూడా మీరు చూస్తారు.
ఆర్థికంగా డబ్బు సమకూరడం, అలాగే ఆర్థిక లాభం, అలాగే ఆదాయ మార్గాలు పెరగడం, ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో ఆర్థిక పరమైన అంశాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు అయితే చూస్తారు. ముఖ్యంగా అలాగే మీరు వ్యాపారస్తులైతే వ్యాపార జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి అభివృద్ధిని కూడా మీరైతే చూడబోతున్నారు. చక్కటి వ్యాపారాలను ప్రారంభించగలుగుతారు. అలాగే భాగస్వాముల నుండి సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు మంచి సపోర్ట్ అనేది లభించబోతుంది. ఉద్యోగార్థుల కోరిక కూడా నెరవేరబోతుంది. అలాగే ఆరోగ్య సమస్యలతో ఎవరైతే సతమతమవుతూ ఉంటారో ఈ సమయంలో వారికి ఆ సమస్యల నుండి విముక్తి కూడా లభించబోతోంది. అలాగే చికిత్సకు మీ దగ్గర డబ్బులు లేకపోయినా ఆ డబ్బులు సకాలంలో అందడం, అలాగే గృహ నిర్మాణం చేయాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో మీకు కూడా అటువంటి పరిస్థితులు రావడం, అంటే పరిస్థితులు అన్నీ కూడా అనుకూలించడం, సమకూరడం, డబ్బులు అందడం, ఇటువంటి అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను ఈ యొక్క రాశి వ్యక్తులు 2025లో ఖచ్చితంగా పొందుకుంటారు. ముఖ్యంగా పరమశివుడికి మీరు పాలతో అభిషేకం చేయించండి. ఉత్తమమైన ఫలితాలను చూస్తారు. ఆర్థిక పురోగతితో పాటు కష్ట నష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ వాతావరణం చాలా ప్రశాంతంగా మారిపోతుంది. ఆర్థికపరమైన అంశాల్లో మీరు చాలా పురోగతిని అయితే చూస్తారు. ఈ విధంగా చాలా అనుకూల ఫలితాలైతే ఈ యొక్క రాశి వ్యక్తులు పొందుకుంటారు. కాబట్టి సోమవారం నుంచి మేము చెప్పిన విధంగా చేయండి. మీ జీవితంలో ఎన్నో రకాల సక్సెస్ను మీరు చూస్తారు. చూసారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి.